హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో ఇంట్లోనే ఈజీగా ఎగ్ పఫ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చూస్తున్నారు కదా ఎంత క్రంచీగా ఉందో, ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెలో స్ట్రైనర్ పెట్టుకొని 1 కప్ వరకు మైదా పిండి తీసుకుంటున్నానండి. మైదా పిండిని ఇలా జల్లించి తీసుకోవాలి. పిండిని ఇలా జల్లించడం వల్ల ఎగ్ పఫ్లు క్రిస్పీగా వస్తాయి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చిటికెడు వంట సోడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తం కలిసేలా ఇలా మొత్తం ఫస్ట్ ఆయిల్ మొత్తం కలిసేలా పిండిని కలుపుకోవాలి. ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని చపాతీ పిండి కంటే కూడా స్మూత్గా కలుపుకోవాలి. వాటర్ని చూస్తూ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి పిండిని మళ్ళీ ఒకసారి ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. పిండి ఈ విధంగా స్మూత్గా ఉండాలండి. ఇప్పుడు ఈ పిండిని 10 to 15 minutes పాటు పక్కన పెట్టుకోవాలి. ఆలోపు స్టవ్ వెలిగించి కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని 4-5 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. 4 ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆనియన్స్ మరీ ఎక్కువగా ఫ్రై అవ్వడం అవసరం లేదండి, నార్మల్గా ఆయిల్లో ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కరివేపాకుని చిన్నగా తరిగి పెట్టుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా కలిపెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పిండిని 10 to 15 minutes పాటు పక్కన పెట్టుకోవడం వల్ల పిండి చాలా స్మూత్గా ఉంటుందండి. ఇప్పుడు మీరు ఎన్ని పార్ట్స్లో అయితే డివైడ్ చేసుకోవాలనుకుంటున్నారో అన్ని పార్ట్స్లో డివైడ్ చేసుకోండి. నేను 4 పార్ట్స్లో డివైడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా మైదా పిండిని జల్లించి 4 పార్ట్స్లో తీసుకున్నాం కదండి, అందులో ఒక్కొక్క ముద్దని రెక్టాంగిల్ షేప్లో చపాతీలా చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చపాతీలు చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా పొడుగుల చపాతీలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ చపాతీ మీద నెయ్యి కానీ బటర్ కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. నేను నూనెని అప్లై చేస్తున్నానండి. అన్ని చపాతీలు చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చపాతీలు ఒక్కొక్కటి దీని మీద వేసుకోవాలి. అన్నీ ఇలానే ఒకదాని మీద ఒకటి వేసుకొని నూనె అప్లై చేసుకోవాలి. సేమ్ సైజులో ఉండాలని ఏం లేదండి, మైదా పిండి కాబట్టి ఈజీగానే సాగుతుంది. అన్ని చపాతీలు ఒకదాని మీద ఒకటి వేసుకున్నాక ఇలా సమానంగా అనుకోవాలి. అన్నీ ఇలా సమానంగా అనుకున్నాక దీనిపైన కొద్దిగా మైదాపిండిని జల్లించి మళ్ళీ ఒకసారి తాల్చుకోవాలి.
చూస్తున్నారు కదా, పిండిని ఈ విధంగా మళ్ళీ తాల్చుకోవాలి. ఇలా తాల్చుకున్న పిండిని సైడ్స్ ఎక్స్ట్రాస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా డబ్బా షేప్లో చేసుకోవాలి. మీరు ఎన్ని ఎగ్ పఫ్స్ అయితే చేసుకుంటారో అన్ని ఎగ్ పఫ్స్గా మీరు వీటిని డివైడ్ చేసుకోండి. నేను 6 ఎగ్ పఫ్స్ చేస్తున్నాను కాబట్టి 6 చపాతీలు చేశానండి. అన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను 3 ఎగ్స్ని ఆల్రెడీ బాయిల్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఎగ్ని ఇలా పొడుగులా కట్ చేసుకోవాలి. నెమ్మదిగా, అడ్డంగా కట్ చేసుకోకూడదు, పొడుగులా ఇలా నిలువులా కట్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి స్టఫింగ్ని. ఈ చపాతీ పైన ఆ స్టఫింగ్ని కొద్ది కొద్దిగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ మీద ఎగ్ని ఇలా రివర్స్లో పెట్టుకోవాలి. ఇలా సైడ్స్ని తీసుకొని ఎగ్ పైన పెట్టామంటే ఈజీగానే అంటుకుంటుందండి, ఊడిపోదు. ఒకవేళ ఊడిపోతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని అప్లై చేయండి, అంటుకుంటుంది. అన్నీ ఇలానే పక్కన పెట్టుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే బేక్ చేసుకోవాలనుకుంటామో అదే గిన్నెకి కొద్దిగా బటర్ని కానీ నూనెని కానీ అప్లై చేయండి. నేను నూనెని అప్లై చేశానండి. అన్నీ ఇదే విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి బేక్ చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నె తీసుకొని ఇందులో స్టాండ్ పెట్టుకోవాలండి. నెమ్మదిగా పెట్టుకోవాలి. గిన్నెని ప్రీహీట్ చేసుకోవడం అవసరం లేదండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ సమానంగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా ఉడికింది కదా. అటు ఇటు తిప్పుతూ సమానంగా కాల్చుకోవాలి. ఇంట్లోనే మనం ఈజీగా బేకరీ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. క్రంచీగా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.